రుణమాఫీకి రేషన్ కార్డు నిబంధనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లారిటీ. రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి వస్తున్న అనుమానాలకు క్లారిటీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. రేషన్ కార్డు నిబంధన అనేది కేవలం కుటుంబాన్ని గుర్తించటం కోసమే అని, భూమి పాస్బుక్ ఆధారంగానే కుటుంబానికి రెండు లక్షల రూపాయల పం రుణమాఫీ చేయటం జరుగుతుందని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు లక్షల రూపాయల రైతు రుణ మాఫీకి సంబంధించి మార్గదర్శకాలు విడుదల తర్వాత రేషన్ కార్డు నిబంధన అంశంలో చాలా మందికి అనుమానాలు వ్యక్తం కావటంతో ఈ విధమైన క్లారిటీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహారో తేదీ తెలంగాణ సచివాలయంలో జరిగిన కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి పై విధంగా స్పందించారు. రేషన్ కార్డు నిబంధన అనేది కేవలం కుటుంబాన్ని గుర్తించటం కోసమే అని, రెండు లక్షల రూపాయల పంట రుణ మాఫీ అనేది ఆయా రైతులకు ఉండే భూమి పాస్బుక్ ఆధారంగానే కుటుంబానికి రెండు లక్షల రూపాయల పంట రుణ మాఫీ జరుగుతుందని వెల్లడించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.